డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం జి మూలపాలెం సోమవారం జి మూలపాలెంలో జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ముమ్మిడివరం నియోజకవర్గ దాట్ల బుచ్చిబాబు ప్రచార కార్యక్రమంలో జి మూలపాలెంలో పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. గ్రామంలోని ప్రజలు మంగళహారతులు ఇచ్చి బ్రహ్మరథం పట్టారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింట ప్రచారంలో దారి పొడవునా తీన్మార్తో బాణ సంచాలతో పూల వర్షం కురిపించిన టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు దాట్ల సుబ్బరాజు, బుచ్చిబాబుకి మంగళహారతులు ఇచ్చి నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా బుచ్చిబాబు మాట్లాడుతూ ప్రజల ఇంటింట ప్రచార కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొని ఘన స్వాగతం పలుకుతున్నారని, 2024లో టీడీపీ, జనసేన, భాజపా ఉమ్మడి కూటమి ఘన విజయం సాధిస్తుందని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేసిన దాట్ల సుబ్బరాజు.
జియావరం గ్రామంలో బీజేపీ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయిన దాట్ల సుబ్బరాజు గారు మా గ్రామంలో ప్రచారం మొదలుపెట్టారు. ప్రజలు నీరాజనాలు పట్టారు. అలాగే వైసీపీ కార్యకర్తలు వందలాదిగా వచ్చి మా పార్టీలో జాయిన్ అయ్యారు. ప్రజలు అడుగడుగున సుబ్బరాజు గారికి నీరాజనం పెట్టి బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బుచ్చిబాబు గారిని అలాగే హరీష్ మాధుర్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించి తీరుతామని, మా ఊర్లో వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా అత్యధిక మెజార్టీ తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీకి ఇస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటాం. కంటిన్యూ చేశానండి. కాలం మా ఇదే స్ఫూర్తితో రాష్ట్రం అంతా ఉంది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం తథ్యం. ఇలాంటి దుర్మార్గ పరిపాలన పోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజార్టీతో అత్యధిక ఎమ్మెల్యే సీట్లతో గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను.
కాకర్లపూడి రాజేష్ గారు, మా ఐపోలవరం గ్రామం. మా స్నేహితులు సోదరులు మా రవి గారు గ్రామం అయినటువంటి జి వేమవరం, గుత్తినదీవి, తర్వాత జి మూలపాలెం గ్రామంలో ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఉదయం నుంచి కూడా మా ఎమ్మెల్యే అభ్యర్థి ఉమ్మడి జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఉదయం నుంచి ఈ గ్రామాలు పర్యటిస్తున్నప్పుడు ప్రజలు పెద్ద సంఖ్యలో మా రవి గారి నేతృత్వంలో పెద్ద సంఖ్యలో వచ్చి ప్రజలందరూ కూడా బుచ్చిబాబు గారికి నీరాజనం పడుతున్నారు. మా నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క మేనిఫెస్టోలోని సూపర్ 6 కార్యక్రమం గురించి ప్రజల్లోని వివరించినప్పటికీ విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. గత ప్రభుత్వంలో అంటే కూడా మా యొక్క ప్రభుత్వం వచ్చాక వచ్చేటటువంటి లబ్ధులు అయితేనేమి.